Kakinada జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెంలో ట్రిపుల్ మర్డర్ ఘటన కలకలం రేపుతుంది. ఇంటి స్థలం విషయంలో ఇరు కుటుంబాల మధ్య వివాదం రేగి హత్యలు చేసుకునే వరకు వెళ్లింది. ఒక కుటుంబానికి చెందిన ఆరుగురిపై మరో కుటుంబం కత్తులు కర్రలతో దాడికి పాల్పడింది. ఘర్షణలో ప్రకాశరావు, చంద్రరావు, ఏసుబాబు అనే ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు. సంజీవ్, పండు, దావీదు అనే ముగ్గురు కాకినాడ జీజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. కార్దాల కుటుంబానికి చెందిన వ్యక్తులు ఇంటి నిర్మాణ పనులు చేస్తుండగా బచ్చల కుటుంబానికి చెందిన వ్యక్తులు కత్తులు, కర్రలు, రాడ్లతో ఒక్కసారిగా దాడి చేశారని స్థానికులు చెబుతున్నారు. తమ కళ్ళెదుటే తమ వారిని కత్తులతో నరికి చంపారని మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిందితులు కారం పొట్లాలు పట్టుకుని వచ్చారని బాధిత కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు వ్యక్తులు హత్యకు గురి కావడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు లైవ్ లో. సాయి సుధీర్.
శ్రావణి, సామర్లకోట మండలం వేట్లపాలెంలో బచ్చల కార్దల కుటుంబాల మధ్య ఒక చెరువు సంబంధించిన స్థలంలో దానికి సంబంధించి ఇంటి నిర్మాణం వివాదం గత 3 నెలలుగా జరుగుతుంది. దానికి సంబంధించి గత రాత్రి కార్దల కుటుంబ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఇంటి నిర్మాణానికి సంబంధించి దానిపై స్లాబ్ వేసే ప్రాసెస్ చేస్తున్నారు. దాంట్లో అవతల వర్గం ఎవరైతే అవతల వర్గం బచ్చల ఫ్యామిలీ ఉన్నారో వాళ్ళు ఒక్కసారిగా వచ్చి దాదాపు 20 మందికి పైగానే వచ్చి అటాక్ చేసిన పరిస్థితి. దీనికి సంబంధించి ప్రస్తుతానికైతే ముగ్గురు మృతి చెందారు. నిన్న రాత్రి ముగ్గురు మృతి చెందారు. మిగతా వారందరినీ కూడా కాకినాడ జీజీహెచ్లో చికిత్స పొందుతున్న పరిస్థితి. అంటే ఇంటి దీనికి సంబంధించి కమ్యూనిటీకి సంబంధించిన చెరువు ఉంటుంది. చెరువులోనే గత కొద్ది కాలంగా అది చెరువుకు సంబంధించి ఈ కార్తల కుటుంబం ఎవరైతే చనిపోయిన కుటుంబ సభ్యులు అయితే ఉన్నారో వాళ్ళు ఒక ఇంటి నిర్మాణం చేస్తున్నారు. అవతల వైపు వచ్చి దాదాపు చెరువు నిర్మాణానికి సంబంధించి 3 అడుగులు అవతల వైపు వచ్చి ఇంటి నిర్మాణం చేస్తున్నారని ఇటు బచ్చల కుటుంబం సభ్యులు చెప్తున్న పరిస్థితి. దానికి సంబంధించి కూడా దాదాపు గత కొంతకాలంగా వివాదం నడుస్తుంది. వివాదంలోనే రాత్రి ఒక్కసారిగా వీళ్ళు స్లాబ్ వేయడం వద్దని చెప్తున్నా కూడా ఈ వివాదంలో కాంట్రవర్సీలో ఉన్న స్థలంలో స్లాబ్ వేయడంతో ఈ ఘర్షణ జరిగినట్లుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఎవరైతే అటాక్ చేసిన వాళ్ళలో ప్రధానంగా ఉన్నారో వాళ్ళందరూ బచ్చల సుబ్బారావు, జకరయ్య, బెళ్ళప్పి, మోషే, భాగ్యవతులు ప్రధానంగా ఉన్నట్లు గుర్తించారు. వారి నుంచి కూడా వివరాలు సేకరిస్తున్నారు. అసలు ఈ మర్డర్కు సంబంధించి కారణం ఏంటని కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్న పరిస్థితి. దాదాపు కార్తల సంజీవ్ అక్కడ చెరువుకు సంబంధించి స్థలంలో కొంచెం అవతల వైపు వచ్చి ఇంటి నిర్మాణం చేస్తున్నట్లుగా బచ్చల ఫ్యామిలీ చెప్తుంది. దాంతోనే కొందరు హెల్మెట్లు పెట్టుకుని మరి కొందరు కారం అదేవిధంగా కత్తులతో వచ్చారని చెప్తున్నారు. అసలు ఏం జరిగిందండి నిన్న? మీరు ఉన్నారు అసలు అక్కడ?
లేదండి బాబు, ఇంటికి వెళ్ళిపోయాను.
అసలు ఎప్పటి నుంచి జరుగుతుంది గొడవ?
అప్పుడు జరిగిందండి, అప్పుడు దాకా ఏమీ లేదు. మేము అక్కడ కూర్చున్నా స్లాబ్ వేస్తున్నారు, స్లాబ్ వేస్తున్నారు. ఇంటికాడ మా ఆవిడ లైట్ అయినాక వెళ్ళాను, ఇలాగా వెళ్తులేక చంపేశారండి.
అంటే అంతకు ముందు ఎప్పటి నుంచి జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య గొడవ?
అప్పుడప్పుడు ఆఫ్ చేయడానికి వచ్చేవారు. ఆఫ్ చేస్తుంటే నేను ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తే కట్టుకోమన్నారండి వాళ్ళు. ప్రెసిడెంట్ దగ్గర కట్టాను.
3 నెలల నుంచి ఉందంటున్నారు కదా, పోలీసులు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఎవరండి?
వీళ్ళు బచ్చల వాళ్ళు కానీ కార్తీల వాళ్ళు కానీ.
వాళ్ళు ఇచ్చేవారండి కంప్లైంట్, మేము వీలేదు ఎప్పుడు.
అంటే వాళ్ళది కాదు స్థలం, వాళ్ళది కాదు.
వాళ్ళది కాదండి అసలు అండి, గవర్నమెంట్దండి అది. అప్పుడు మా ఊరు ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళి చెప్తే కట్టుకోమన్నారండి. ప్రతి వాళ్ళు కొట్టుకున్నారండి అలాగా. వాళ్ళు దెంగితే ఏర్పడండి.
చనిపోయిన వాళ్ళు ఏమవుతారండి మీకు?
మా తమ్ముడండి ఈడు ఇక్కడ, అక్కడ మా చిన్నబాబు కుర్రోళ్ళు వాళ్ళిద్దరండి. మేము దెబ్బలాట ఆడుకుందాం అట్లా మేము పని చేసుకున్నామండి. కూర్చుని అందరు కూర్చున్నామండి.
ఇది మొత్తానికైతే సామర్లకోట మండలం వేట్లపాలెంలో చిన్న ఇంటి స్థలం వివాదంలో మొదలైన వివాదం ముగ్గురు మృతికి కారణమైంది. ప్రస్తుతానికైతే చనిపోయిన 3 మృతదేహాలను కూడా కాకినాడ జీజీహెచ్ పోస్ట్ మార్టం నిమిత్తం తరలించారు. ఎటువంటి ఇష్యూ లేదు, స్లాబ్ వేస్ట్గా ఒక్కసారిగా వచ్చి వాళ్ళు అటాక్ చేశారని మృతుల కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి. శ్రావణి.